అడవిలో గ్రామాల.
శాంతమై డీజే, శాంతమై డీజే, శాంతమై డీజే.
మేడాలు దాటుతున్నారు సోజాలో సోజాలో నాగమణి అడవిలో
పిల్లలు సమ్మక్క గజ్జలు అనుకోవాలి.
పర్వాలే మేడారం పోకు.
ఓ ఆ
ఇక నీ ఎత్తు బెల్లం తీసుకొచ్చి ఇది సమ్మక్క అనుకో, ఇది సారక్క అనుకో.
ఆ ఆ
రెండు బుట్టాలు ఎత్తుకొచ్చి ఈయన పెట్టుడు మీరిద్దరు కలిసి.
మరి కొబ్బరికాయ ఎడగొట్టాలి,
కొబ్బరికాయ రవ్వు తీసుకొచ్చి కొట్టాలి, అరటి పండు తీసుకొచ్చి అరటి పండుగ పెట్టాలి.
మరి ఊరి పుల్లలు. ఓకే, పుంతుల కూడా పెడదాం బావా.
ఆ బల్ల బేడికి వస్తా ఉన్నారు సోజాలో సోజాలో నాగమణి అడవిలో ఆ బల్ల బేడికి వస్తా ఉన్నారు సోజాలో సోజాలో నాగమణి అడవిలో దండము దండము నాయనా రామారి, దండము దయ చూడరయ్యా రామో.
వింటావారా
నమస్తే సార్.
అమ్మా, ఆ బల్లె పంతులయ్య దండానికి మారదండం పెట్టిండే. నమస్కారానికి ప్రతి నమస్కారమే సంస్కారము అన్నారు. అమ్మా, నువ్వు నాకు దండం పెడతాంటే నీ కొడుకు వాళ్ళకు దండం పెడతాండమ్మా.
అడుగుతావు దగ్గి మింగు. సింటూ,
మమ్మీ?
నేను గురువుకు నమస్కారం చేస్తే నువ్వు గిల్లకు నమస్కారం చేస్తున్నావేందిరా?
సారు దండం పెడితే ఏమొస్తుంది?
సారుకు నమస్కారం చేస్తే చదువస్తుంది కుమారా.
ఓ సారు దండం పెడితే ఒక చదువు ఒక్కటే వస్తుంది. వీళ్ళందరూ దండం పెట్టినాం అనుకో, పొద్దుగాల మనిషికో యాభై రూపాయలు ఇచ్చినాక అర్కాల పోయి టీలు టిఫిన్లు చేయవచ్చు మనం.
పోరానికి ఎప్పటికి బొక్క తిప్పలే.
మరి వారు నాకు ఒక్కనికే ఉన్నారా నీకులే అరలేకలే కొడుక.
నమస్తే పెట్టు అంజయ్య సార్.
సార్ పేరేం పేరా? సార్ నమస్తే, లంజే సార్.
పోడా లంజయ్య సార్ కాదు, అంజయ్య సార్.
పూరని కొల్లంత కొవ్వే ఉన్నట్టున్నది.
ఒళ్ళంతా కొవ్వున్నది.
బిడ్డ, నీ పేరేం పేరు నానా?
సార్ నా పేరు ఇంద్రసేన మహారాజు కదా.
ఇంద్రశీల మహారాజ్. అమ్మ, ఎందుకు వచ్చినావు కొడక?
ఆ గడిపి కదా అందుకు.
లుచ్చే
అనుకున్నాను పో పోరా పీకు పోరా.
మరి వాడు వింటాడా? వాడు మాట్లాడే మాటలు నీకు అర్థమవుతుందా?
ఓ
కొట్టకుండా వింటాడా వాడు?
సార్ నీ పేరేం పేరు సార్?
నా పేరు అంజయ్య సార్.
నమస్తే లంజే సార్.
ఏ అంజయ్య అంజయ్య బిడ్డ
ఏ పోడా.
అంజయ్య సార్ అంటే ఒక సీట్ లేదుగా.
సిడౌన్, కూర్చోవాలి. వాళ్ళందరూ సీట్లు వేసారు, నాకు చేయలేదు అంటారా? వాళ్ళందరూ ఇంటర్ మంటర్ మంటారు చదివారు బిడ్డ. నువ్వు నర్సరీ కాబట్టి క్రమశిక్షణ నేర్చుకోవాలి
ఓ నేను కూడా బియ్యం బుక్కి బియ్యం పాస్ అవుతా సార్.
బిడ్డ. సిడౌన్, కూర్చోవాలి.
అంటే కూర్చోవాలనా
కారపొడి బుక్కి కంప్యూటర్
ఏంటి ఏంటి దొడ్డికి పోతాను అవురా లుచ్చే, మంచిగా కూర్చో బిడ్డ.
దొడ్డి పోతానావురా లుచ్చే.
సార్?
సిట్ రైట్ అంటే చక్కలు ముక్కలు పెట్టుకొని కూర్చోవాలి.
అంటే ఓకే కదా, అక్కలు ముక్కలు పెట్టుకుంటే కదా
అక్కలు ముక్కలు కాదు, చక్కలు ముక్కలు అను. బిడ్డ మీ అమ్మ నీకు పలక కొనియలేదారా?
సార్. పలక కొనిచ్చింది సార్.
ఏం చేసినావు బిడ్డ?
పక్కలేసుకొని వండుకున్నా. మా డాడీ పొరినా, మా మమ్మీ పొరిందో, నేనే పొరినా, అంత పిత్తలు పిత్తలు పలిగింది.
ఏ బిచ్చల్ బిచ్చలాను.
బిచ్చలు బిచ్చలాను
నెత్తి మీద ఒకటి ఒకసారి పిచ్చిలేస్తుంది.
బిడ్డ. అరే అటెండరు, స్టోర్ రూమ్లో పలకలు ఉంటాయి ఒకటి బిడ్డ.
ఓ ఒక్క నిమిషం లైన్లుండు.
వానికి కూడా ఫోన్ చేసి నువ్వు లైన్లు ఉండు అంట.
ఒకటి అబ్బో ఇది ఒక్కటి వచ్చేటట్లేదు. రెండు
బిడ్డ మీ అమ్మ నీకు బల్బం కొనియలేదారా?
బల్పం కొనిచ్చింది సార్.
ఏం చేసినావు బిడ్డ?
రాంగ్ ఆకలి అయితే తినుకుంటా వచ్చేసా.
ఏంటిది తీర్థంలో బెండ అనుకున్నావా బిడ్డ?
అవును సార్. సార్
అటెండరు స్టోర్ రూమ్లో ఒక బల్బం ఉంటుంది నాన్న.
బా
ఇగో ఇది టాటా కంపెనీ.
సార్ ఇది ఏం కంపెనీ? అమ్మ కంపెనీ ఎప్పుడు వస్తుంది మరి?
అమ్మకో కంపెనీ ఉంటుంది అది వచ్చే టాటా టాటా.
పాత కంపెనీ అన్నప్పుడు అమ్మ కంపెనీ టాటనా సారే మంచోడు అనుకోవాలి.
ఎందుకురా ఇచ్చిండు ఇచ్చిండు.
పలకలేదంటే పలికిచ్చిండు, బల్పం లేదంటే బల్పం ఇచ్చిండు. రేపు నా పెళ్ళం లేదంటే మన మరదలు ఇస్తాడు కావచ్చు.
ఓ గాయలోడా సార్కే సరి పెడతావురా.
ఇప్పుడే ఇప్పుడే పెళ్లి చేసుకునే కాడివి నావరా వీడు. ఇప్పుడే బయలుకి వచ్చిన ఇప్పుడే పెళ్లి చేసుకుంటావు లుచ్చే బిడ్డ.
రేపు రేపటి అలా కట్టిన నీ మరదలు ఇస్తాడు కావచ్చు అనుకున్నా.
నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు నేను ఏది చెప్తా కదా నారా, నేను రాసుకోవాలి బిడ్డ.
రాత్త సార్.
ఓం నమో నారాయణ మహా.
ఈ చదువుపాడుగా నేను మా అవ్వనిచ్చి పెట్టి మా అయ్యనిచ్చి పెట్టి ఇంత దూరం నువ్వు అంత పొడుగు పెడతావు.
విచ్చలకి బిడ్డ చెప్పు అంటానవా?
ఒక్కొక్క అక్షరం చెప్పాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ఆడుతుంది చదువుకు.
ఏంటి దేనికైతాను బిడ్డ? ఓం నమో నారాయణ మహా సరస్వతి.
ఓం నమో నారాయణ నమః. కరువత్తంది.
సర్వేడొస్తావురా
ఏడత్తదిరా కరువు ఎక్కడత్తదిరా
వానలు కొట్టి పత్తులు పొలాలన్నీ ఖరాబ్ నీ కానీ పత్తి ఏర్పాటు ఉండు.
బిడ్డ? రఘువసందు రఘువసందు
గోడ దాడితే గివే సందులు.
ఏ ఏ సందం చూసుకుంటూ వచ్చినావు
అక్కడ డోలు కొట్టుకుంటూ వచ్చేసా సార్.
బిడ్డ?
సార్
నాగలి పట్టే రైతన్నా, పలకా బలపం బట్టన్నా.
నాగలి పట్టే రైతన్నా పలక సారు నాగలి పట్టే రైతన్న వచ్చి పలక బలపం పడితే వ్యవసాయం నీ మరదలు మిండిడ చేతులు అనుకున్నా
ఎక్కడి లక్షలు వచ్చే బిడ్డ? నీకేమైనా సీసపద్యాలు వస్తాయారా?
సార్. నీకు ఎన్ని వస్తాయి?
నాకు నూట ఒకటి వస్తాయి.
నూరు పక్కకు నువ్వు ఒకటి చెప్పు సార్.
ఏ పక్కకు పెట్టి బిడ్డ.
ఆగు పలక నిండింది.
ఆహా
వీడు
చెప్పు సార్.
బిఏ పాస్ అవుతాడు.
వానాకాలము వానలు, వానలు కొడితే పంటలు వండును.
వానాకాలము వానలు, వానలు కొడితే పంటలు వండును.
ఎండాకాలము ఎండలు, ఎండిన ఆకులు కుప్పలు.
ఎండాకాలము ఎండలు, ఎండిన ఆతులు కుప్పలు.
నీకెక్కడ వస్తుందిరా చదువులు వచ్చే?
ఓ లంజవాడక, నీకెవరన్నా ఒకరిచ్చింది?
ఈ ఊరు బర్రగా అయిపో లంజ కొడుక, నువ్వు చదువు రాదుగా నీకు.
నీకెవరన్నా ఒకరిచ్చింది నీకు? బల్లల్ల బాలుడమ్మా రమ రమ రమ. ఇంద్రధన రాదు కాదురా రమ రమ రమ. అరెరెరెరెరెరెరె. సారు చెప్పిన పాఠం సక్రంగా నేర్తాడమ్మా. పొద్దున చెప్పిన పాఠం మాపనప్ప చెప్పుతాడు, మాపన చెప్పిన పాఠం పొద్దున చెప్పబట్టేనా. అట్లా రోజులు గడవంగా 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 చూసినవా ఐదు ఐదు పదేళ్ళ పిల్లగాడైండమ్మా. పదున్ను పది ఇరవై ఏళ్ళ పిల్లగాడు ఇంద్రసేన రాజునమ్మా. అరెరెరెరెరెరె. బడి నుండి చూసినవా తల్లి మారుకు పోతాండు, తల్లి చేత అన్నం తింటాడు, అన్నం తిని మళ్ళీ బడిగా తండు. సారు చెప్పిన పాట సక్కురంగా నేర్తాండమ్మా. వీరసేనున్నే నాయన అంటాడు, వీరలక్ష్మీదేవిని అవ్వని పిలుస్తాడమ్మా. అవ్వ గుర్తు తెత్తలేదు, నాయన గుర్తు తెత్తలేడమ్మా. ఇక అవునం కదా తల్లు వాళ్ళు, అవునం కదా అత్త అంటే ఇలా ఆదివారం రోజు నాడు అరరరరరరే ఈ ఊళ్ళో ఎన్ని గల్లీలు ఉన్నాయి, ఎన్ని వాడలున్నాయి, ఇవాళ నేను తిరిగి వచ్చిన కావాలనుకోని ఇంద్రసేన రాజునమ్మా. ఊళ్ళకు రాకుంటే కర్మ ఎట్లా ఉండునే నావా. పిల్లగాడు ఇంద్రసేన మహారాజు ఊళ్ళకు బయలుదేరిండు. తల్లితోని చెప్పలేదు, తండ్రితోని చెప్పలేదే అమ్మా. ఇక దేవదేవో దివరచ కూడా బ్రహ్మమేలో ఒదుగుదామా.
దేవదేవ దేవరగోడ
వాడవాడ వెళ్ళినాడా, వారి వెళ్ళినాడా,
వాడవాడ లెల్లినాడా వాడి మేడ లెల్లినాడా
నీరు నిమ్మ వెళ్ళినాడు, నీలవేణి దాటినాడా,
నేను నిమ్మాలెల్లినాడా నీలవేణి దాటినాడా
ఎత్తుగడ్డ ఎక్కినాడా, దీవగడ్డ ఆడ పాలుతోని గట్టినారో సాలవాడాలెళ్ళినాడా. అరరరరరరరరరరరరే. ఇంద్రసేన మహారాజు కుర్మవాడలెల్లు దండు గొల్లవాడలెల్లుకుంట తెలుగు వాడలెల్లుకుంట కాపు వాడలెల్లుకుంట తిరుగుతున్నాడమ్మా. అలలలలలలలలలే. ఊళ్ళో తిరుగుతాండ తిరుగుతాండ రాజుల కత్తిరి నుండి ఇంద్రసేన రాజు పోతా ఉన్నాడే అవ్వా. ఇంద్రసేన మహారాజు ఎన్నడి ఆలోచన రాని వాడి ఎలా ఆలోచన వస్తుంది. ఇలా మా నాయన ఎట్లా రాజ్యం వెళ్తాడు, మా నాయన ఎట్లా దేశం వెళ్తాడని ముందు పోయే బాలుడు వెనుక కళ్ళ చూస్తాడమ్మా. ఒక్కసారి వెనుకకు తిరిగి మా నాయన ఎట్లా రాజ్యం వెళ్తాడని ఒక్కసారి కచ్చిరు ముఖం చూసే వరకే అమ్మా తల్ల కింద రాజ్యం వెళ్తాడు మా నాన్న. ఎవరికి ఇంటికాడ పెట్టుకోరా ముచ్చట. మా నాయన తల్ల కింద రాజ్యం వెళ్తాడు, రాజ్యం మాది కాదా దేశం మాది కాదా. శివతన పక్క పెట్టుకొని చెక్క కుర్చీ తెత్తుకొని రాజ్యం వెళ్తాడమ్మా. ఇవాళ మా నాయన దగ్గర పోయి నాయన రాజ్యం ఎవరిది దేశం ఎవరిది నువ్వు ఎవరి కింద నన్న కొలువు ఎత్తను నాడి నుండి కావాలనుకోని ఇక చిన్న పోయి బాలుడమ్మా రామరావు రామా.
చిన్నోయే బాలుడమ్మ రామ రామ రామ.
ఇక కచ్చిరేకు ఉన్నాడమ్మా రామరావు రాయ్.
ఆ కచ్చిరెక్కు తొన్నడమ్మ రామ రామ రామ.
రాను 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 కచ్చిరెక్కిండే అవ్వా. తండ్రి నా కొడుకు వస్తాడని రెండు రెక్కల రాపుడుతోని తండ్రి సంకల ఏరిండమ్మా.
మరి ఆ కొడుకు ఇంద్రశీల మహారాజు రోజన్న రోజు బడి పోయి ఇంటి పోయేటోడు ఇలా కచ్చిరికాడికి వచ్చిండు, ఎందుకో అడిగి తెలుసుకుంటాను అన్నాడు.
ఆ ఆ
చిలకలాడి ముసిరిన చిన్నవేంది, అవసరాడి ముఖం ఆలిపోయింది, కాలిగొట్ట మామిడోళ్ళ కడ చిన్నపోయి మండలిరిగిన మామిడోళ్ళ మనసు చిన్నవేయింది కొడుకుదో.
ఆయ్ ఆయ్.
రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, కొడుక రారానా చిన్ని తండ్రి.
రా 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 రత్నమా. రా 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 చిన్ని తండ్రి.
అరరే ఎందుకంటా వచ్చినావు, ఏమి పని కలిగినా?
కొడుక ఎందుకంటా వచ్చినావు? ఓ కొడుక ఇంద్రశీల మహారాజు పని వీర కాడ నిన్ను బల్లె పంతుల ఏదన్న మాట అన్నాడా?
ఓ అమ్మా, ఎందుకు ముచ్చట పెడతారు?
ఇంటి కాడ మీదల్ల మీ తల్లి ఏదన్న మాట అన్నారా? నీ తోటి పిల్లగాళ్ళు ఏదన్న మాట అన్నారా? నీ మనసు బాధపడ్డదా నానా?
కొడకా కొడకా ఇంద్రసేన రాజా, నిన్ను బల్లె పంతులేమన్నా మాట అన్నాడా కొడుకా? ఊళ్ళకెళ్ళి వత్తంటే ఊళ్ళున్న మంది నిన్ను ఏమన్నా మాట అన్నారా? ఏడేడు మేడల్లా వీరులకు దేవున్నది కొడుకా, నిన్ను నేను వచ్చినోట ఏమన్నా మాట అన్నదా? చిలక లాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నావు, లాంటి ముఖం అలుపు చూపుకున్నావు, మండలిరిన మా ఉడలు మాకు ఉచ్చుకున్నావు కొడుకు, నా వేడికి వచ్చినవన్నవా నాయనా? నన్ను పాలివాడు ఎందుకు తిడతాడు, పగవాడు ఎందుకు కొడతాడే నానా? నాయన నీ ఎందుకో రాలేదు, ఇలా నీ దగ్గరికి వచ్చిన నాయన ఒక మాట అడుగుతా, నువ్వేమన్నా అనుకుంటావా నానా?
కొడక అడగవలసిన మాట అయితే అడుగు, అడగరాని మాట అడిగి నా మనసు బాధ పెట్టకు, నీ మనసు చిన్నబుచ్చుకోకు నానా.
చాచా నాయనా, అడిగే మాట అడుగుతా, అడగరాని మాట అడిగి నిన్ను బాధ పెట్ట, నేను బాధపడనే నానా. నీకు ఇష్టం కావాలి, నాకు ఇష్టం కావాలి, కూర్చున్న సభలోకులకు ఇష్టం కావాలి నానా. నాయనా శివాసనం పక్క పెట్టి చెక్క కుర్చీ చేసుకొని రాజ్యమేలుతాను.
కొడక
ఆయన తల్ల కింద రాజ్యమేలుతానవయ్యా. ఈ రాజ్యం మనది కాదా? ఈ దేశం మనది కాదా? నువ్వు ఎవరి కింద నన్న కొలువు ఎత్తానవానే నానో? ఇక రాజు పేరు చెప్పాలేవా నానాగారు? ఇక ఊరేలే రాజు నానా రాజు. నాయనా వీరసేన రాజా, ఈ ఊరేలే రాజు ఎవరు? రాజు పేరు ఏమిటి నానా?
మరి ఆ కొడుకు ఇంద్రశీల మహారాజు ఒక్కొక్క మాట అడిగితే మంత్రి వీరసేనుడు అనుకున్నాడే, నాయనా రాజవేలే రాజంటే తలకు మణికిరీటం ఉండాలి, బంగారు పాకులు పట్టుకొని చేతుల బెస్తనాగవర్గా పట్టుకొని రాజవేలాలి నానా. నువ్వు ఒక మంత్రివాణి వీరు తలకు తలపాగా చుట్టుకున్నావు, చేతులు బరిసెకట్ట పట్టుకొని బంగారు శివాసనం విడిచిపెట్టి కట్టె కుర్చీ చేసుకొని రాజవేలుతాను నానా అన్నాడు. కొడకా మరి నిజమంటే నిప్పు లాంటిది, ఇయ్యాల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి కొడుకు తెలవలసిన నిజమే అనుకున్నాడు.
ఆ కొడుకు ఇంద్రశీల మహారాజు చిన్ననాడు చిన్నోడు పెరిగి పెద్దోడు అయ్యిండు. నా కొడుకు తెలవలసిన నిజమే అనుకున్నాడు మంత్రి వీరసేనుడు. కొడకా, ఈ రాజ్యం నాది కాదురా, ఈ దేశం మనది కాదు, నీడల్లో ఉన్నది వీరలక్ష్మీదేవి నిన్ను కన్న తల్లి కాదు, నేను నిన్న కన్న తండ్రినే కాదు నానా.
నాయనా వీరసేన రాజా, రాజ్యం మనది కాదంటే నాకు బాధ అనిపించలేదు, దేశం మనది కాదంటే నాకు బాధ అనిపించలేదు. నువ్వు నా కొడుకు కాదన్నవానే నాను. నాయనా, నేను ఎవరికన్నా కొడుకును? సాధలేక మా అవ్వ సాధుల్లో కలిసిందా, ఏదలేక మా నాయన ఏ రాజ్యం వల్ల పోతే ఈ కొడుకు పాడుపడని నన్ను చెత్త గుండిలేస్తే నువ్వు తీసుకొచ్చుకొని కన్న కొడుకు లెక్క దాదుకున్నవానే నాను. ఏ కొడుకుకైనా ఏ బిడ్డకైనా తల్లిదండ్రులు దూరం ఉంటే నా తల్లిని చూడాలి, నా తండ్రిని చూడాలనిపిత్తదే నానా. నా తల్లిదాడా చెప్పాలేవా నానారో, నా తండ్రిదాడా చెప్పాలేవా నానారో. నాయనా వీరసేన రాజా, మీ తల్లి గీడున్నదిరా, మీ తండ్రి గీడున్నారంటేనే నాయను నేను మావయ్య రాజులో నేను గలపోతా, మా అవ్వ సంబరపడితే నా కొడుకు ఇరవై ఏళ్ళ కొడుకు అయ్యిండని మా నాయన సంబరపడతాడే నానా.
ఆ కొడుకు ఇంద్రశీల మహారాజు ఒక్కొక్క మాట అంటే మంత్రి వీరసేనుడు గుండెలు కూలిపోతానే. కొడకా, భూమి మీదకి వచ్చిన నరమానవునికి రూపం ఇచ్చేటోడు తండ్రి ఉంటాడు. నవమాసాలు మోసి పురుటి నొప్పుల్లో గాని ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలు చేసుకునే కన్నతల్లి ఉంటది నాన్న. మరి నేను నింగి నుండి తెగిపడ్డ నింగి చుక్క నా చెత్తకుండి కాడి కుక్కనా, ఏ తల్లన్న కని సాధలేక నన్ను చెత్తకుప్పకాడు ఎత్తే నన్ను తీసుకొచ్చుకొని సాదుకున్నావా నానా? నేను అరచేసినా పరచేసినా అని ఆ కొడుకు ఒక మాట అన్నప్పుడు, కొడకా నువ్వు వచ్చగానివి కాదు, బుచ్చగానివి కాదు, వరదేశివి కాదు, పరదేశివి కాదు నాన్న. ఈ రాజ్యమేలే రాదు, నీలసేన మారాదు. ఆ తల్లి నీలవతి కొడుకులు బిడ్డలు లేక కోటి యాత్రలు కొల్లారికి బండ్లు కడితే, కొడుకులు బిడ్డలు లేక కోటి యాత్రలు కొల్లారి బండ్లు కట్టినాడు ఏ భగవంతుని కృప వల్ల కాదు కొడకా. నువ్వు పుట్టినాక మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు నీ పేరు పెట్టుకున్నాక ఇరవై రెండో రోజు నాడు మీ తల్లి నీలవతికి బాలంత రోగం వచ్చి మీ తండ్రికి గుండె తడచి అవ్వయ్య రాజుల ప్రాణం వెళ్ళిపోంగ నానా.
ఓ కొడుక మంత్రి వీరసేన,
నానా
నువ్వు మా కింద పని చేసే వానివిరా నాయనా. కనుడు మావంత అయింది, సాధుడు నీవంత అయితందని మీ అవ్వయ్య రాజుల ప్రాణం పోయేటప్పుడు నిన్ను తీసి నా కాళ్ళ మీద ఎత్తే చిన్ననాటి కాంచి నీకు అవ్వ గుర్తు తెలవకుండా అయ్య గుర్తు తెలవకుండా నిన్ను నేను దాదుకున్నా నానా.
నాయనా వీరసేన రాజా, ఓ అవ్వా నీలవతి ఓరి నాయనా నీలసేనా, నువ్వు కొడుకులో కొడుకులని కోటి నోములు నోముదే కొల్లారు బండ్లు కట్టి కోటి పూజలు చేస్తే నేను పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు మీ ప్రాణం వేయిందానే నాను. నాయన నీలసేన రాజు, ఓ అవ్వ నీలవతి దేవి, ఇక నాన్న రావే నానా, నాన్న రావే నానా, వీరసేన రాజా, వీరసేన రాజా, ఎందుకంటా నాను నన్ను దాది నావే, ఓ అవ్వరావే అవ్వో అవ్వ నీలావతి, ఓరి నాన్న రారా నానా, నాయనా నీలసేన రాజా, నేను పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు మీ ప్రాణం పోయిందా నాను. నేను అవ్వగండాన పుట్టిన పోరన్నాను నానా. నాయనా నేను తిన్ననాడు తిన్నా, నేను పెరిగినాడు పెద్దనే నాయనో, నేను పెద్ద పెరిగినాక నేను పాట పంటే ఏ తల్లి ఎక్కిరిద్దందో ఏ తల్లి నవ్వుతుందో నానా. ఈ పోరడు పాడు వాడ పుట్టుడుతో నా పని మింగిండు, వీడు పుట్టుడుతో నా అయ్యని మింగిండు అని నాయనో. ఇక ఎందరెన్నో నానో, ఎందరెన్నో నానా, ఓరి నాయనా వీరసేన రాజా, నువ్వు కులం తక్కువ ఓరివైనా నువ్వు గుణమెంత మిర్రే నాయనా.
ఎందరెన్నో నానా, ఎందరెన్నో నానా,
నీ సాదుకున్న బాకీ నీ బాకీ తీరాలంటే నీ గద పట్టుకున్నా, ఇక సాదుకున్న బాకీ ఇక బాకీ తీరదే
చదువుకున్న బాకి బాకి తీరాలంటే గద పట్టుకున్నా, చదువుకున్న బాకి
కొడుకా
నాను.
బాకి తీరదు నానా, కడుపులోన తల
నీ కడుపులో నా తల నీ తల పెట్టినా గాని ఇక సాదుకున్న బాకీ ఇక బాకీ తీరదే నాను.
తల పెట్టిన గాని చదువుకున్న బాకి బాకి తీరదు నాను.
అరే రి పిల్లగాడు ఇంద్రసేన రాజు కులం తక్కువ అని కాళ్ళు మొక్కితే నాకేమన్నావు మనం అనుకోనే ఓ. ఇక రెండు గల్లా మీద రెండు గల్లా మీద ఓరి నాయనా వీరసేనా,
రెండు రెండు మీద
కొడుకా
నీ రెండు కాళ్ళు మొక్కినా నా సాదుకున్న బాకి దేరదే నానా. ఓరి నాన్న రావే నానా, ఇక వీరసేన రాజా, నా కన్నీళ్ళతోటో నీ కాళ్ళు కడిగిన గాని ఇక సాదుకున్న బాకి నీ బాకి దేరదే నానా. నేను ఏం పెడతానని కోరి నన్ను సాదినవే. ఇవాళ చూసినవా నాయన, వీడు అవ్వగండాన పుట్టిన పోరడు, వీడు అయ్యగండాన పుట్టిన పోరడని నా ప్రాణం తీసి నా అవ్వ కట్నాలన్నీ ఎత్తే, నా అయ్య కట్నాలన్నీ ఎత్తనే నానా. ఇక నాది ప్రాణం
నాది ప్రాణం బావా బొంద మీద గడ్డి గడ్డి మలిసిన నానా.
నా బొంద మీద గడ్డి, ఇక గడ్డి మొలిసిన నాను. నువ్వు రాజదేశానికి ఆశపడి నా ప్రాణం తీస్తేనే నాయనా, ఇవాళ నా పేరు మాసునే నానా. ఇక నీ కాళ్ళు మొక్కిన గాని నా ఇక చదువుకున్న బాకి అయ్యా. ఇక రెండు కళ్ళ మీద పడ్డడమ్మా. ఇక కొడుకు ఇంద్రసేన రాజు.
అరెరెగా కొడుకు చూడు ఇంద్రశీల మహారాజు, నాయనా నేనేం పెడతాను అనుకున్నవే నానా. ఈ పోరడు పాడోడు వీడు అవ్వగండాన పుట్టిన పోరడు, అయ్యగండాన పుట్టిన పోరడు. ఈ పోరని మేము దాస్తే మా ప్రాణం పోతుందని నాయనా మీకు అనిపించలేదా? నన్ను మీరెందుకు సాదిరు నాయనా అని సాదుకున్న బాగి తీరన.